హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? Welcome to our channel. ఈరోజు మళ్ళీ ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. చూడండి, పూరి అయితే చేశాను. అందులోకి curry హోటల్ స్టైల్లో curry చేశానండి. చూడండి ఎంత బాగుందో, చూడడానికే బాగుంది. దానికి కావాల్సిన పదార్థాలు ఒకసారి చూద్దామండి ఎలా చేసుకోవాలో. ఫస్ట్ అయితే ఒక గిన్నె పెట్టుకోండి, అందులో కొంచెం ఆయిల్ పోసుకోండి. మనకు ఎంత ఆయిల్ కావాలి అనుకుంటే అంత పోసుకోండి. ఒక కప్ అయితే సరిపోతుందండి, చిన్నది. దాంట్లో కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో మనం కొంచెం జీలకర్ర వేసుకోవాలండి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. మనం అందులో కొంచెం అయితే జీలకర్ర వేసుకున్నాను. చూడండి, అది జీలకర్ర కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం అందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక చిన్న టమాటా ముక్కలండి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకోవాలండి. కొన్ని ఆనియన్స్ అండ్ టమాటో, కళ్యామాకు అండ్ పచ్చిమిర్చి వేసుకోవాలండి. అవి మనం ఒకసారి కలబెట్టాలండి. చూడండి, అందులో మనం కొంచెం అయితే సాల్ట్ వేసుకోవాలండి. ఎందుకంటే సాల్ట్ వేయడం వల్ల అవి తొందరగా ఫ్రై అయిపోతాయండి. టమాటో అండ్ ఆనియన్స్, పచ్చిమిర్చి తొందరగా ఫ్రై అయిపోతాయి. చూడండి, నేనైతే సాల్ట్ కొంచెం వేసాను సరిపడా. చూడండి ఎలా ఫ్రై అవుతున్నాయో. టోటల్గా అయితే ఇలా ఫ్రై అయిపోయాయండి. చూడండి ఎలా ఫ్రై అయ్యాయో. చూడండి, అలా అయితే ఫ్రై అయిపోయింది. మనం అందులో అది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం కొన్ని వాటర్ పోసుకోవాలండి అందులో. చూడండి, వాటర్ అయితే హీట్ అయిపోయింది. ఎలా పొగలు వస్తున్నాయో చూడండి. మనం ఇలా పొగలు వచ్చే వరకు ఆ వాటర్ని హీట్ చేసుకోవాలండి. చూడండి, మనం ముందుగానే ఒక గిన్నెలో కొంచెం శనగపిండిని వాటర్ కలిపి మనం ముందుగా కలిపి పెట్టుకోవాలండి. ఉండలు లేకుండా కలిపి పెట్టుకోవాలి. ముందుగానే మనం ఆ శనగపిండిని ఇందులో పోయాలండి. చూడండి, కొంచెం కొంచెం పోయాలి, లేదంటే మొత్తం గట్టిగా అయిపోతుందండి. చూడండి ఎలా అయిందో. మనం శనగపిండి కలిపిన పిండిని డైరెక్ట్ వేయొద్దండి, ఒక కటోరలో కలిపి పెట్టుకోవాలి ముందుగానే. తర్వాత మనం ఇందులో ఈ వాటర్లో పోయాలండి ఆ శనగపిండిని. చూడండి ఎలా ఉందో. మనం ఊకే మిక్స్ చేస్తూ ఉండాలండి, లేదంటే అది ఉండలు కట్టిపోతుంది. అలా అవ్వకుండా మనం ఊకే మిక్స్ చేస్తూ కలుపుతూ ఉండాలి. చూడండి ఎలా అయ్యిందో.
చిక్కగా అయిపోయిందండి. ఇది శనగపిండితో కదండి, కొంచెం బాగా ఫ్రై అవ్వనివ్వాలి, లేదంటే కొంచెం స్మెల్ వస్తుంది, శనగపిండి స్మెల్. దాంట్లో కొంచెం సరిపడా సాల్ట్ వేసుకోవాలి అండ్ పసుపు, కొంచెం లైట్గా పసుపు వేసుకోవాలండి. తర్వాత కొంచెం మనం సరిపడా కారం వేసుకోవాలి. నేనైతే కొంచెం కొంచెం కారం వేసానండి. తర్వాత మనం అవి వేసిన తర్వాత ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. ఆ కారం అండ్ పసుపు అందులో కలవడానికి ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలండి. చూడండి ఇలా అయిపోయింది, ఎల్లో కలర్గా. చూడండి గ్రేవీ ఎంత బాగా వచ్చిందో, చిక్కగా బాగుంది కండి. మనం అలా మిక్స్ చేస్తూ ఉండాలండి, లేదంటే కింద అడుగంటిపోతుంది. మనం ఊకే మిక్స్ చేస్తూ ఉండాలి. అది కొంచెం చిక్కగా అయ్యే వరకు, ఆ పచ్చి వాసన పోయే వరకు మనం ఊకే మిక్స్ చేస్తూ ఉండాలి. చూడండి ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది గ్రేవీ. హోటల్ స్టైల్లో గ్రేవీ అండి ఇది. పూరీలో చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి గ్రేవీని. చూడండి ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది గ్రేవీ. తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. చూడండి ఎలా ఉడుకుతుందో మంచిగా. మనం బాగా ఉడకనివ్వాలండి, అట్లయితే టేస్ట్ బాగుంటుంది. లేదంటే కొంచెం స్మెల్ వస్తుంది, పచ్చి వాసన వస్తుంది. చూడండి నేనైతే కొంచెం బాగా ఉడకనిచ్చాను టేస్ట్ బాగుండడానికి. తర్వాత అయితే మనం స్టవ్ ఆఫ్ చేయాలండి, రెడీ అయిపోయింది. తర్వాత మనం ఒక గిన్నెలో కొంచెం గోధుమ పిండి తీసుకోవాలండి పూరి రెడీ చేసుకోవడానికి. చూడండి అందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేసుకొని కొంచెం కొంచెం కలుపుతూ ఉండాలండి. మనం కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ మనం పిండిని కొంచెం కొంచెం కలుపుకుంటూ వెళ్ళాలి. చూడండి ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. ఇలా మిక్స్ చేసుకోవాలి. చూడండి నేను మొత్తం అయితే కలిపేసాను. ఫైనల్గా అయితే ముద్ద రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని మనం పూరీని ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి నేనైతే చిన్న చిన్న ఉండలుగా తీసుకొని పూరి చేయడం స్టార్ట్ చేశాను. చూడండి చిన్నగా తీసుకోవాలండి పూరి, ఎప్పుడు చిన్నగా చేయాలి, అప్పుడైతే చాలా మంచిగా పొంగుతుంది. మనం పెద్దగా చేయడం వల్ల గట్టి పడుతుంది, పూరి పొంగదండి. సో నేను ఎప్పుడు చేసినా చిన్నగానే చేస్తాను. చూడండి ఈ సైజులో అయితే సరిపోతుంది, మరీ పెద్దగా ఉన్నా బాగోదు. ఈ సైజులో అయితే సరిపోతుంది. చూడండి ఫైనల్గా అయితే పూరీ చేశాను, ఈ సైజు సరిపోతుంది. కొన్ని పూరీలు అయితే రెడీ అయిపోయాయండి.
చూడండి, ఫైనల్గా అయితే పూరి చేయడం కంప్లీట్ అయిపోయిందండి. ఇవన్నీ అయ్యాయి. తర్వాత మనం వీటిని ఆయిల్లో ఫ్రై చేసుకోవడమే. ఒక కడాయిలో మాత్రం ఆయిల్ పెట్టుకోవాలండి. అది హీట్ అవుతుంది, చూసుకోవాలి మనం హీట్ అయిందా లేదా అని చూసుకోవాలి. అది హీట్ అయిన తర్వాత మనం పూరిని వేయండి. చూడండి ఎలా పొంగుతుందో, పూరి నీట్గా పొంగుతుంది కదండి. చూడండి ఎలా వస్తుందో, బాగుంది కదా. చూడండి, మళ్ళీ ఒకటి వేసి చూపిస్తాను. చూడండి ఎంత మంచి పొంగుతుందో పూరి అనేది. ఎందుకంటే మనం పూరి చిన్నగా చేసుకుంటేనే ఇలా పొంగుతుందండి. పూరి మాత్రం సైజు పెద్దగా ఉంటే అస్సలు పొంగదు, కాబట్టి చిన్న సైజులోనే చేసుకోండి. చూడండి ఎంత నీట్గా అయ్యాయో. చూడండి, ఫైనల్గా అయితే పూరి చేయడం కంప్లీట్ అయిపోయిందండి. చూడండి, అన్నీ అయితే చేసేసాను. చూడండి, గ్రేవీలోకి అయితే చాలా బాగుంటుందండి. ఈ గ్రేవీ పెట్టుకొని ఒకసారి పూరి ట్రై చేయండి, కంపల్సరీ మీకు నచ్చుతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అండి.